Hello friends, intinti Ramayanam serial August twenty ఇరవయో తారీఖు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అక్షయ్ అవనితో గొడవపడి తన ఇంటికి వెళ్ళడానికి ట్రై చేస్తాడు. అయితే అప్పుడే ట్యూషన్ నుంచి వచ్చిన పాప తనని వెళ్ళొద్దని మారం చేస్తుంది. అయినా వినకుండా వెళ్ళిపోతాడు. ఆ పాప ఆ వాళ్ళ పాప ఇద్దరికి ఆరాధ్య ఇద్దరికి షాక్ ఇచ్చి ఎటు వెళ్ళిపోతుంది. ఇద్దరు కలిసి వెతుక్కుని మళ్ళీ వాళ్ళ నాన్న ఇంటికి తీసుకొస్తుంది. అండ్ అలాగే ఇటుపక్క భరత్ని అవమానించిన ప్రణతి, భరత్ని అవమానించిన పల్లవి వాళ్ళకి ప్రణతి బుద్ధి బాగా సమాధానం చెప్తుందనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. నాకు నిద్ర వస్తుంది, కాస్త జరుగు అని అడుగుతుంది పల్లవి. ఫుల్ కోటింగ్ ఇస్తాడు కమల్. నేను జరగను, ఈ మంచం మీదనే ఒక్కడనే పడుకుంటా, నీకు కావాలంటే కింద పడుకొని తగ్గేసి చెప్తాడు. ఏంటి బాబు ఇలా చేస్తున్నావు అని పల్లవి అంటే, కమల్ నా చెల్లికి ఒక ఫ్రాడ్ వాడిని పెళ్లి చేయాలని చూసావు, అలాంటి కంత్రీ పనులు చేయడం కన్నా ఇలా నిలబడి నిద్రపోవడమే ఈజీ అని కమల్ అంటాడు. వాడు ఫ్రాడ్ వెదవని తెలియక అత్తయ్యకి సపోర్ట్ చేశాను, అది కూడా తప్పేనా అని పల్లవి వాదిస్తుంది. తప్పు అనుకుంటే లెంపలేసుకుని వెయ్యి గుంజీలు తీయి, తప్పు కాదనుకుంటే ఎక్కువ వాక్కుండా కింద పడుకో, నాతో ఎక్కువ వాదించావు అనుకో రెండు రోజుల పాటు గోడ కుర్చీ వేయించి రెండు వేల గుంజీలు తీస్తా, ఏది కరెక్టో నువ్వే డిసైడ్ చేసుకొని కమల్ తేల్చి చెప్తాడు. ఇంకా ఈ మాటలకి పల్లవి ఏం చేయలేక కోపం వచ్చి చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆహా, నీలాంటి దాన్ని కొట్టి తిట్టి లాభం లేదే, నీకు ఇలాంటి పనిష్మెంట్లే ఇవ్వాలి, అప్పుడు కానీ నీకు బుద్ధి రాదని మనసులో అనుకుంటాడు కమల్. ఇటుపక్క లగేజ్ తీసుకుని బయటకు వస్తున్న అక్షయ్కి ఆరాధ్య ట్యూషన్ నుంచి వచ్చి అడుగుతుంది, నాన్న ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని అడుగుతుంది. నా ఇంటికి వెళ్ళిపోతున్నా అంటాడు. ఎందుకు చెప్ ఎందుకు నాన్న, మాతో ఉంటానని చెప్పావు కదా నాన్న, ఎందుకు వెళ్తున్నావు నాన్న, కోపంగా ఉన్నావేంటి నాన్న, ఎందుకు వెళ్ళిపోతున్నావు అని ఆరాధ్య అడుగుతుంది. నాకు ఈ ఇంట్లో ఉండటం ఇష్టం లేదంటాడు. వెళ్ళొద్దు నాన్న, అమ్మ నువ్వు తాతయ్య నేను అందరం కలిసి ఉంటేనే బాగుంటుంది నాన్న, ప్లీజ్ నాన్న వెళ్ళొద్దు అని ఆరాధ్య బతిమాలుతుంది. నేను దూరంగా వెళ్ళట్లేదమ్మా, ఎదురింట్లోనే కదా ఉంటా, నీకు నచ్చినప్పుడు రావచ్చు అంటాడు అక్షయ్. అంటే నీకు నాతో ఉండటం ఇష్టం లేదన్నమాట అంటుంది. నీతో ఉండటం ఇష్టం లేక కాదమ్మా, మీ అమ్మతో ఉండటం ఇష్టం లేక మనశ్శాంతి కావాలనుకున్నప్పుడు నచ్చని పనులు చేయకూడదు, నచ్చని చోట ఉండకూడదు, అర్థం చేసుకోమ్మా అంటాడు. వెళ్ళొద్దు నాన్న అని మళ్ళీ అడుగుతుంది ఆరాధ్య. అర్థం చేసుకోమని చెప్తున్నా కదమ్మా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి అని అక్షయ్ వెళ్ళిపోతాడు. చాలాసేపు అయింది, ఆరాధ్య ఇంకా రాలేదేంటని అవని బయటకు వస్తుంది. తీరా అవని బయటకు వచ్చేసరికి వాళ్ళ మామయ్య గారికి చెప్తుంది, పాప ఇంకా రాలేదు తీసుకొస్తానని చెప్పి. గుమ్మం ముందు ఆరాధ్య బ్యాగ్ కనిపిస్తుంది. ఆరాధ్య బ్యాగ్ ఇక్కడే ఉంది, మరి ఇంట్లోకి రాకుండా ఎక్కడికి వెళ్ళింది, వాళ్ళ నాన్న దగ్గరికి ఏమైనా వెళ్ళి ఉంటుందని ఎదురింట్లోకి వెళ్తుంది అవని. గుమ్మం దాకా వెళ్ళి ఆగిపోతుంది. లోపలికి వెళ్తే వద్దులే, ఇప్పుడు అసలైన ఆయన నా మీద గొడవపడి వెళ్ళారు, మళ్ళీ నేను వెళ్తే గొడవ పడతారు, బ కోపపడతారు, బయట నుంచి ఏమండి ఏమండి అని పిలుస్తుంది. అక్షయ్ కూడా కోపంగా బయటకు వస్తాడు. ఏంటి ఇప్పుడే కదా అక్కడ ఉన్నానని చెప్పి వచ్చాను, మళ్ళీ వచ్చావేంటి, ఆ ఇంటికి పిలవడానికి వచ్చావా, నేను లేక నన్ను తీసుకురమ్మని మీ మామగారు ఏమైనా చెప్పారా, చెప్తే అర్థం కదా అని అరుస్తూ ఉంటాడు. అది కాదండి అది కాదండి, ఆరాధ్య ఇంటికి రాలేదు, ట్యూషన్ నుంచి ఆకలితో వచ్చి ఉంటుంది, ఏమైనా తినిపించి మీ దగ్గరకు మీ దగ్గరికి పంపిస్తాను, ఒకసారి పంపించండి అంటుంది అవని.
ఆరాధ్య నా దగ్గరికి రావడం ఏంటి, నా దగ్గరికి రాలేదంటాడు అక్షయ్. మీ దగ్గరికి రాకపోతే ఇంకెక్కడికి వెళ్తుందండి? నా మీద మీకు ఎంత కోపం ఉంటే మాత్రం మీ దగ్గరికి రాలేదని అబద్ధం చెప్పడం దేనికని అవని అంటుంది. ఏ నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంటి, ఆరాధ్య నా దగ్గర లేదు, ఎక్కువ మాట్లాడకు, వెళ్ళి చూసుకోపో అని కసురుతాడు అనమాట అక్షయ్. మీ దగ్గరికి రాలేదు, నా దగ్గర లేదు, మరి గుమ్మం ముందు బ్యాగ్ పెట్టేసి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుందని వెంటనే అవని వెతకడానికి వెళ్తుంది. ఇందాక నేను అన్న మాటలకు బాధపడి ఉంటుందా, ఎక్కడికి వెళ్ళి ఉంటుందని అక్షయ్ కూడా వెనకాలే వెళ్తాడు. అవని అక్షయ్ ఇద్దరు కలిసి పాపను వెతుకుతూ ఉంటారు. ఇంతలో దూరంగా ఆరాధ్య మీదకి ఒక కారు వేగంగా వస్తూ కనిపిస్తుంది. వెంటనే అక్షయ్ వెళ్ళి పక్కకు లాగి కాపాడతాడు. ఆరాధ్య ఒక్క క్షణం లేట్ అయ్యి ఉంటే ఏమయ్యేదమ్మా అని అక్షయ్ అంటాడు. ఇంటికి రాకుండా ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నావమ్మా, చెప్పమ్మా ఆరాధ్య ఎక్కడికి వెళ్తున్నావు అని అవని వాళ్ళ అమ్మగారు అడుగుతుంది. నేను వెళ్ళొద్దని చెప్పినా వినకుండా నువ్వు మా నుంచి మా ఇంట్లోంచి వెళ్ళిపోయావు, అందుకు మీ అందుకే మీతో ఉండకుండా నేను వెళ్ళిపోతున్నాను అక్షయ్తో అంటుంది ఆరాధ్య. నువ్వు అలా మాట్లాడకూడదు, ఇలాంటి పనులు ఎప్పుడు చేయకూడదు, చిన్నపిల్లలు ఇలాంటి పనులు చేస్తే పెద్దవాళ్ళు మేము ఎంత బాధపడతామో తెలుసా అని అవని అంటుంది. అమ్మా నాన్నలు కలిసి ఉండకపోతే మా పిల్లలకి కూడా అంతే బాధగా ఉంటుంది కదమ్మా, అది మీకు తెలియదా అని ఆరాధ్య అడుగుతుంది. రామ్మ వెళ్దాం అని అవని అంటుంది. నేను రాను అని ఆరాధ్య పట్టుబడుతుంది. అలా అనకూడదమ్మా రామ్మ అని అక్షయ్ అంటే, నేను రాను, నువ్వు మాతో ఉంటానంటేనే వస్తాను, నువ్వు నన్ను అమ్మని నువ్వు నన్ను అమ్మని వదిలేసి వెళ్ళిపోతే నేను కూడా మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాను, మళ్ళీ ఎప్పుడు మీ దగ్గరికి రాను, నేను మీతో రావాలంటే నువ్వు మాతో ఉంటానని మాట ఇవ్వు, అప్పుడే నేను మీతో వస్తానని ఆరాధ్య కండిషన్ పెడుతుంది. ఇక దీంతో చేసేదేం లేక తప్పక సరే అమ్మా అని అక్షయ్ మాట ఇస్తాడు. చూడు ఆరాధ్య, నువ్వు ఇలా చేసావని తాతయ్యకి తెలిస్తే చాలా బాధపడతారు, ఇప్పుడు అక్కడ జరిగింది ఏది తాతయ్యకి చెప్పకు, పద వెళ్దామని ఆరాధ్యని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకో పక్క డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంతలో ప్రణతి భరత్ అక్కడికి వస్తారు. వాళ్ళందరినీ చూసి భరత్ అలా ఆగిపోతాడు. అక్కడే ఆగిపోయావేంటి భరత్, ఈ రోజు నుంచి నువ్వు కూడా ఇంట్లో మనిషివే, నువ్వు ఇంటి అల్లుడివి, నీకేం కావాలో అడిగి వడ్డించుకొని తినే హక్కు నీకుంది అని ప్రణతి తీసుకొస్తుంది. రా భరత్ కూర్చో, అందరం కలిసి తింటా, ఎంజాయ్మెంటే వేరేలా ఉంటుందని కమల్ అంటాడు. ఇంతలో వీళ్ళని చూసి పల్లవి లేచి నిల్చుంటుంది. ఏంటి నువ్వు టిఫిన్ చేయవా అని కమల్ అడుగుతాడు. ఏంటి టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతున్నావు అని భానుమతి అడుగుతుంది. అర్హత లేని వాళ్ళతో కూర్చొని తినడం నాకు అలవాటు లేదని పొగరుగా సమాధానం చెప్తుంది పల్లవి. నువ్వు భరత్ గురించి ఫీల్ అవుతున్నట్లయితే తనతో కలిసి కూర్చొని తినే అర్హత నీకు లేకపోబట్టి లేచి వెళ్ళిపోతున్నావు అని నేను కూడా ఫీల్ అవుతున్నాను వదినా అని ప్రణతి పవర్ఫుల్ డైలాగ్ కొడుతుంది అనమాట. ఇంకా దీనికి అవాక్కైన పల్లవి నోరు మళ్ళీ నోరు జారుతుంది. ఏదో ఐఏఎస్ ఆఫీసర్ని చేసుకున్నట్లు చాలా పొగరుగా మాట్లాడుతున్నావు అంటుంది. నీతో పోల్చుకుంటే నా పొగరు పొగరే కాదు వదినా అని ప్రణతి చెప్తూ కొట్టినట్లు సమాధానం చెప్తుంది. దీంతో పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెనకాలే తోకుందిగా శ్రేయ, తను కూడా పైకి లేచి వెళ్ళిపోతుంది. నువ్వు కూడా లేచావేంటని శ్రీకర్ అడిగితే పల్లవి చెప్పిన సమాధానమే నేను కూడా చెప్తే బాగోదు కదా అని శ్రేయ వెళ్ళిపోతుంది. ఇంకా బామ్మగారేమో నేను షుగర్ పేషెంట్ని, ఎవరు తిన్నా తినకపోయినా మనకు సంబంధం లేదు అని భానుమతి గారు బామ్మగారు కూర్చుంటారు. ఏ మా ఇంట్లో ఈ ఎఫెక్ట్లు డిఫెక్ట్లు చాలా ఉంటాయి, కొత్త కాబట్టి నీకు షాకింగ్గా ఉంటుంది, రెండు మూడు రోజులు ఉంటే నీకే అలవాటు అయిపోతుంది, తిని తిను అని భరత్ అంటాడు కమల్. చూడు భరత్, మా వదిన నువ్వు మా అవని వదిన తమ్ముడివి, అవని వదిన అంటే మాకు చాలా గౌరవం, నువ్వు మా వదిన తమ్ముడు కాబట్టి నిన్ను మా వదిన చూసుకున్నట్లే బాగా చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు, మొహమాట పడకుండా తిను అని శ్రీకర్ అంటాడు. ఇదంతా చూస్తూ పార్వతి అలా సైలెంట్గా ఉంటుంది. ఇంకో పక్క ఆరాధ్యని తీసుకుని అవని అక్షయ్ ఇంటికి వస్తారు. అవని ఏంటమ్మా వాళ్ళ మామయ్య గారు అడుగుతారు. ఆరాధ్యని తీసుకొస్తావని వెళ్ళి అక్షయ్ తీసుకొచ్చాడేంటి, రానని ఉండనని భీష్మ ప్రతిజ్ఞ చేసుకుని వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడేంటని రాజేంద్ర ప్రసాద్ సెటైర్లు వేస్తారు. మీరుండండి తాతయ్య, నాన్న నేనే తీసుకొచ్చాను అంటుంది ఆరాధ్య. నాకు తెలుసమ్మా, నువ్వు లేకపోతే వాడు రాడని అంటాడు రాజేంద్ర ప్రసాద్ గారు. ఆయన మనతో పాటు ఇక్కడే ఉంటారు మామయ్య గారు అంటుంది అవని. మీరు మనసు మార్చుకొని మళ్ళీ వచ్చినందుకు చాలా సంతోషం బాబు అంటే స్వరాజ్యం గారు. ఆరాధ్య పదమ్మ అని గదిలోకి తీసుకెళ్తాడు అక్షయ్. గదిలోకి వెళ్ళగానే నీకోసం ఎంత కంగారు పడ్డామో తెలుసా, ఇంకెప్పుడు ఇలా చేయొద్దు ఆరాధ్య అని అవని చాలా ఎమోషనల్ అవుతుంది. మంచినీళ్ళు ఇస్తే తాపిచ్చి, నాన్న మనతోనే ఉంటారని మాట ఇచ్చాడు కదమ్మా, ఇంకెప్పుడు ఎక్కడికి వెళ్ళనమ్మా అంటుంది ఆరాధ్య. విన్నారుగా, మీరు లేనిపోని ఈగోలకు పోయి వెళ్ళిపోతానంటే మనకి మన పాప తగ్గకుండా పోతుంది. పిల్లలకి పెద్దవాళ్ళ మీద భయం, భక్తి, గౌరవం ఉండాలి కానీ బాధ బెంగ ఉండకూడదండి. అవి ఉంటే పిల్లలు ఏం చేస్తారో, వాళ్ళ మానక మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడైనా దయచేసి అర్థం చేసుకోండి. పెద్దవాళ్ళ ఎమోషన్స్ పిల్లలకి ఆలోచింపజేసేలా ఉండాలి కానీ వాళ్ళు అనాలోచిత నిర్ణయాలు తీసుకునేలా ఉండకూడదు. పిల్లలు చెడిపోవడానికి, బాగుపడటానికి తల్లిదండ్రుల ప్రవర్తనే మొదటి కారణం అవుతుందని గ్రహించి కొన్ని ఎమోషన్స్ మనం కంట్రోల్ చేసుకోవాలి, లేకపోతే వాళ్ళు మన కంట్రోల్లో లేకుండా పోతారు అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడు, నువ్వు చెప్పినట్లు నీతో ఉంటానని మాట ఇచ్చాను కదా, మరి నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి. ఏంటి అంటే, ఏం నువ్వు చెప్పినట్లు నేను విన్నాను కాబట్టి నేను చెప్పినట్లు నువ్వు కూడా వినాలి, సరేనా అని ఆరాధ్య అంటాడు అక్షయ్. మరి అమ్మ అని ఆరాధ్య అడిగితే, మీ అమ్మ సంగతి తర్వాత, ఇప్పుడు మన ఇద్దరి గురించి చెప్తున్నాను, నేనే నీ మాట వినాలంటే నువ్వు కూడా నా మాట వినాలి, సరేనా అంటాడు అక్షయ్. సరే అని ఆరాధ్య అంటుంది. ఇంక ఇటు పక్క గుళ్ళో ఒక జంట, ఎవరో తెలిసిన వాళ్ళ జంట బాధపడుతూ ఉంటారు. ఏమండి రండి వెళ్దామని భర్తను అడుగుతుంది. నన్ను ఇక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఇంటికి వెళ్తే అవే జ్ఞాపకాలు నా వల్ల కావడం లేదని అతను అంటాడు. ఇంతలో పార్వతి కూడా అదే గుడికి వస్తుంది. మా ఆయన ఫ్రెండ్ సత్యానంద్ గారిలో ఉన్నారే అని అన్నయ్య గారు బాగున్నారా అని అతన్ని పలకరిస్తుంది. బాలేనమ్మా, అస్సలు బాలేనా అంటాడు. ఏమైంది అన్నయ్య గారికి అని పక్కనే ఉన్న వాళ్ళ ఆవిడని అడుగుతుంది పార్వతి. ఆయన కూతురు గురించి బెంగ ఉంటుంది, అందుకే మొన్నటి మొన్నే కదా, అదేంటి మొన్నే కదా కూతురికి పెళ్లి చేశారు, ఇంతలో ఏమైందని పార్వతి అడుగుతుంది. మంచి అనుకునే చెడ్డయింది, అందరూ మంచివాళ్లే అనుకుంటాం, కానీ ఆ మంచి అనే ముసుగులో మోసాలు దారుణాలు చేస్తూ జీవితాలతో ఆడుకుంటున్నారు. మోసపోయిన మాలాంటి వాళ్ళు దేవుడే దిక్కు అనుకోవడం తప్ప వేరే దారి లేదమ్మా అని ఆయన అంటాడు. ఏమైంది అన్నయ్య గారు అంటుంది పార్వతి. మాకు ఒక్కగానొక్క కూతురని ఎంతో గారాబంగా పెంచారు, సంతోషంగా బతకడానికి మనసు మంచితనం తప్ప ఆస్తులు ముఖ్యం కాదని నేను ఒక మంచి అబ్బాయిని చూశాను. నేను చూసిన సంబంధం కాదని నా భార్య ఫారెన్ సంబంధం చూసి ఆ అబ్బాయితో పెళ్లి జరిపించాలనుకుంది అని అతను చెప్తాడు. గొప్ప సంబంధం అయితే నా కూతురు జీవితం గొప్పగా ఉంటుందని అనుకున్నాను. నా భార్య ఎంత చెప్పినా వినకుండా నేను చూసిన అబ్బాయే నా అల్లుడు కావాలనుకున్నాను. సంపాదించిన డబ్బులు ఆస్తులు పిల్లల కోసమే కదా అని నా కూతురికి వంద తులాల బంగారం ఇచ్చి రెండు కోట్ల కట్నం ఇచ్చి ఎంతో గొప్పగా పెళ్లి చేశా అని ఆవిడ చెప్తుంది.
పెళ్ళైన రెండు రోజులకి వాడు కట్నం బంగారం తీసుకుని నా కూతురు అవసరం లేదని పంపించేశాడు. అంటే వాళ్ళ ఆవిడ చూసి సంబంధం చేయడం వల్ల ఆయన ఇలా బాధపడుతున్నాడు అనమాట. అంటూ అతను బాధపడతాడు. ముందు వెనక ఆలోచించకుండా నా కూతురు జీవితాన్ని నేనే నాశనం చేశాను వదిన వదిన గారు అంటే ఆవిడ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఇదంతా విని పార్వతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్ అయితే మనకి చూపించలేదు అనమాట. ఇక్కడితో అయిపోయింది ఎపిసోడ్. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.